జీవాధిపతి జీవప్రదాత అయిన యేసుక్రీస్తు నామములో మీకు సంతోషము, సమాధానము, కృపయు విస్తరించునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట అపోస్తుల కార్యములు పదునాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యభాగం. జీవము గల దేవుని వైపు తిరుగవలెను. యేసుక్రీస్తు నామములో ప్రతి స్థలములలో ప్రార్థించుచు, అన్ని విషయములలో ఆశీర్వదించబడుచు, అన్ని వైపుల నెమ్మదిని సమాధానము పొందుచు, యేసు వైపు చూచుచు, ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుచున్న నా ఆత్మీయులారా, మనం ఆరాధిస్తున్న యేసయ్య జీవము గల దేవుడు, జీవప్రదాత అయి ఉన్న దేవుడు. యేసయ్య మన కొరకు పరలోకము నుండి భూలోకమునకు దిగివచ్చి మన కొరకు శిలువ మరణము పొందుకొని మన కొరకు మరణమును, పాతాళమును, సమాధిని, పాపమును, అపవాదిని గెలిచి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు, సర్వయుగములలో సజీవుడైన దేవుడు. యేసయ్యకే సమస్త ఘనత, మహిమ, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీరు వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరుగవలెనని మీకు సువార్తను ప్రకటించుచున్నాము. అవును ప్రియులారా, ఇంతవరకు జీవము లేని నిర్జీవమైన వాటి వైపు తిరిగి ఆరాధిస్తూ పూజిస్తూ ఉన్నారేమో. మనుషుల వైపు, లోకం వైపు, డబ్బు వైపు, లోక సంబంధమైన ఆచారాల వైపు, అధికారాల వైపు, పదవుల వైపు తిరిగి వ్యర్థముగా మారి వ్యర్థమైన వాటి మీద మనస్సు ఉంచి ఉన్నారేమో. నా దేవుని ప్రియులారా, నా యేసయ్య జీవము గల దేవుడు. నీవు ఆయన వైపు నీ మనస్సును, నీ హృదయమును, నీ చేతులను, నీ కనులను, నీ అడుగులను ఆయన వైపు త్రిప్పిన ఎడల, తిరిగిన ఎడల ఆయన నీ వైపు తిరుగును, నిన్ను చూచును. నీవు యేసయ్య వైపు తిరిగిన ఎడల నీ భక్తిహీనతను, నీ దుష్టత్వమును, నీ చెడుతనమును, నీ అపవిత్రతను, నీ అక్రమమును, నీ అవిధేయతను విడిచిన ఎడల, దుష్ట తలంపులు మానిన ఎడల ఆయన నీ వైపు తిరుగును, నీ మీద ఆయన జాలిపడును, నిన్ను బహుగా క్షమించును. నిజమే ప్రియులారా, ప్రస్తుతపు దినములలో మానవత్వము మంట కలిసిన దినములు, మానవుడు మృగముగా మారిపోతున్న దినములు. జాలి, దయ, కనికరం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం అడుగంటిపోయాయి. సొంత వారి మధ్యలో, కుటుంబములో కూడా కరువైపోయాయి. అందుకే నా యేసయ్య నీ మీద జాలిపడి నీ పాపములను, దోషములను, అతిక్రమములను, లోపములను బహుగా క్షమించి నిన్ను పవిత్రునిగా చేయును. ఇంకను నువ్వు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన నీ వైపు తిరిగి నీ ప్రార్థనలన్నీ చూచి, విని, అంగీకరించి, ఆలకించి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను జరిగించును. నీ శరీరమును, నీ మనస్సును, నీ ఆత్మను స్వస్థపరచును. ఆత్మీయ, మానసిక, శారీరక రోగముల నుండి నిన్ను విడిపించి నిన్ను బాగు చేయును, శుద్ధునిగా మార్చును. నీవు నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో ఆయనని వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆయన మాట నీవు విని ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన కనికరము గల దేవుడు. నీ చెయ్యి విడవడు, నిన్ను మరవడు. అవును ప్రియులారా, కన్నవారు, కడుపున పుట్టినవారు, తోడబుట్టినవారు, నిన్ను ప్రేమించిన వారు అందరూ నిన్ను విడిచినను, అందరూ నిన్ను మరచినను, నిన్ను ఒంటరిగా అనాథలుగా నీ చెయ్యి ఆయన విడవకుండా మరవకుండా నిన్ను బలపరచును, ధైర్యపరచును, నిన్ను ఓదార్చును, నీకు జయమిచ్చును, ఆయన రాజ్యమునకు నిన్ను సిద్ధపరచును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు. మరొక్కసారి ప్రభువా, మీ జీవపు మాట చేత మమ్మల్ని దర్శించినందుకు స్తోత్రాలు. మీరు జీవము గల దేవుడవు. ప్రతి మానవుడు జీవము గల మీ వైపు తిరుగునట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. సమస్తమును సృజించిన సృష్టికర్త అయిన మీ వైపు ప్రజలు తిరుగునట్లుగా సహాయము చేయండి. మీ వైపు తిరిగిన ఎడల మీరు మా వైపు తిరుగుదురు అని లేఖనములు సెలవిచ్చుచున్నాయి. మేము మీ వైపు తిరిగినప్పుడు మీరు మా మీద జాలిపడి మమ్మల్ని క్షమించే దేవుడువని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించి స్వస్థపరిచే దేవుడువని, కనికరము గల దేవుడువని, మా చెయ్యి విడవక మరువక నాశనము చేయక మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచి బలపరిచే దేవుడవని సెలవిచ్చి ఉన్నారు. నిశ్చయముగా మేమంతా మీ వైపు తిరుగునట్లుగా మీరు కృపదయచేయమని, మీరు మా వైపు తిరిగి కార్యాలు చేసి రాకడ సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన వైపు తిరుగుదురుగాక, ఆయన మీ వైపు తిరుగునుగాక. God bless you.